68వ కీర్తన 19వ వచనాన్ని అందరం గట్టిగా విశ్వాసంతో చదువుకుందాం. ప్రభువు స్తుతి నొందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్తయ్యై ఉన్నాడు. ఈ వాగ్దాన సందేశం ఏంటంటే, ఏ వాగ్దానం ప్రభు మనకిచ్చాడంటే, నీ భారమును దేవుడే భరించును. అది కూడా అనుదినము దేవుడే మన భారాన్ని భరించబోతుంటున్నాడంట. ఇప్పుడు విశ్వాసం చెప్దామా ఆమేనని? ఆమేన్. దేవుడు అనుదినము మన భారాన్ని భరించేటువంటి దేవుడుగా ఉండబోతున్నాడు. ఇది మొదలుకొని if you claim this promise, ఈ యొక్క వాగ్దానాన్ని మీరు అడిగిన ప్రతి సందర్భంలో ప్రతిరోజు బైబిల్లో వ్రాయబడింది, అనుదినము మన భారాన్ని భరించడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అసలు ఏ సందర్భంలో ఈ కీర్తనకారుడు ఈ మాట పలికాడు అనేటువంటిది మనం మొదటిగా తెలుసుకున్న తర్వాత అసలు ఈ పదం, ఈ వచనం ఎందుకు రాయబడిందో మనకు అర్థమవుతుందండి. ఈ యొక్క మొదటి వచనాన్ని చూస్తే 68వ కీర్తన మొదటి వచనం, ప్రధాన గాయకునికి దావీదు రచించిన గీతము. దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోదురుగాక, ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోదురుగాక. ఇక్కడ మీరు గమనిస్తే చూడండి, దేవుడు లేచునుగాక, ఆయన శత్రువులు చెదిరిపోదురుగాక, ఆయనను ద్వేషించువారు ఆయన సన్నిధి నుండి పారిపోదురుగాక. అంటే ఏదో దేవుని దగ్గర వీళ్ళు ఏదో ఒక ప్రార్థన చేస్తున్నారు, ఏదో ఒక కోరిక వెళ్ళబుస్తున్నారు. దేవా నువ్వు లే ప్రభా, లేచి మా శత్రువుల విషయంలో కార్యాలు జరిగించు, చెదరగొట్టు మా శత్రువులు, ద్వేషించువారు దేవా నీ సన్నిధి నుండి పారిపోదురుగాక అని వీళ్ళు చెబుతుంటున్నారు. నాకు అనిపించింది, ఏ సందర్భంలో ఈ మాట మాట్లాడారు? చరిత్రకారులు ఏమని చెప్తారంటే, ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళ దగ్గర దేవుడు ఈ యొక్క మందసపు పెట్టెను ఉంచాడండి. ఈ మందసపు పెట్టెను వాళ్ళు తీసుకొని ఎప్పుడు బయలుదేరినా యుద్ధ రంగానికి ఖచ్చితంగా వాళ్ళు ఏం చేస్తారంటే మందసము పెట్టెను తీసుకొని వెళతారు. ఎందుకంటే దేవుని సన్నిధి అక్కడ ఉంటుంది. ఆ దినాల్లో సంఘము అనేటువంటిది లేదు. దేవుని ఆలయంగా దేవుని బిడ్డలు ఉండేవారు కాదు. దేవుడు ప్రత్యక్ష గుడారంలో లేకపోతే ఈ యొక్క మందసం పైనే దేవుడు దిగి వచ్చేటువంటి వాడు. కాబట్టి ఎప్పుడైతే ఆ మందసం పెట్టెను తీసుకొని బయలుదేరే సమయంలో ఖచ్చితంగా ప్రధాన గాయకునికి దావీదు రాస్తుంటున్నాడు, ఇది ఖచ్చితంగా పాడాలి. అందుకే ప్రధాన గాయకునికి అని పైన వ్రాయబడి ఉంటుంది. ప్రధాన యాజకుడు ఖచ్చితంగా ఈ మాట చెప్పాలి అంట, దేవుడు లేచునుగాక, దేవుడు లేచునుగాక, శత్రువులు చెదిరిపోదురుగాక, ఆయనను ద్వేషించువారు. అంటే వాళ్ళ ఎదుట ఏదో ఒక శత్రు గుంపు ఉంది, వాళ్ళ ఎదుట ద్వేషించే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఎదుట వాళ్ళకు వ్యతిరేకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అప్పుడు వాళ్ళు అంటున్నారు, దేవా ఇప్పుడు నువ్వు లేచి కార్యాలు జరిగించాలి. దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మన దేవుడు మన కొరకు నిలబడతాడు. హల్లెలూయా. మన దేవుడు మన కొరకు నిలబడతాడు. మనుషులు నిలబడకపోవచ్చు, మేము మీతో ఉంటామని చెప్పి మెల్లిగా స్కిప్ అయిపోయేటువంటి వాళ్ళు ఉంటారు, జారుకునే వాళ్ళు ఉంటారు, జారిపోయే వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు ఎవరు తెలుసా? When you ask him, ఆయనను అడిగితే ఆయన నీ కొరకు నిలబడేటువంటి దేవుడు, నీ కొరకు నిలబడేటువంటి దేవుడు. అప్పుడు కీర్తనకారుడు అంటున్నాడు, దేవా ఈ కీర్తనలో నేను ఏమని చెప్తానంటే, నీవు అనుదినము మా భారం భరించుచున్నావు, అనుదినము మా భారాన్ని భరించుచున్నావు. దేవుని బిడ్డలారా, అసలు ఈ మొదటి వచనం నుంచి 18వ వచనం వరకు మీరు చదివితే ఆ ప్యాసేజ్ అంతా ఒక రకంగా ఉంటుంది. 19 నుంచి మిగిలిన వచనాలు ఇంకొక రకంగా ఉంటాయి. మొదటి 18 వచనాలు అసలు దేవుడు ఎవరు, దేవుడు చేసే కార్యాలేంటి, దేవుని యొక్క శక్తి కార్యాలు ఏంటివి, దేవుడు సైన్యాధిపతిగా ఏ రకంగా నడిపిస్తాడు, ఇలాంటివన్నీ కూడా who is God అనేటువంటిది 18వ వచనంలో ఉంది. 18వ వచనం వరకు ఉంటుంది. అంటే మొదటి 18 వచనాలు దేవుడెవరు, దేవుని యొక్క సామర్థ్యం ఏంటి, దేవుని యొక్క గొప్పతనం ఏంటి, దేవుని యొక్క నమ్మకత్వం ఏంటిది, దేవుడు ఏ రకంగా సహాయం చేస్తాడు శత్రువుల దగ్గర, ప్రార్థనా పరుల దగ్గర దేవుడు ఏ రకంగా సహాయం చేస్తాడు. That is what God is going to do, that is there in 1 to 18. మొదటి 18 వచనాల్లో ఈ భాగం ఉంటుందండి. 19వ వచనంలో అంటున్నాడు, గొప్ప దేవుని గురించి వివరిస్తూ 19వ వచనం అంటున్నాడు, ప్రభు స్తుతినందునుగాక అనుదినము అనుదినము మా భారాన్ని మేమే భరిస్తామని లేదు. ఏముంది? అనుదినము ఆయన మా భారమును భరించుచున్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆ మధ్యకాలంలో నార్త్ కొరియాను గురించి నేను కొన్ని ఫ్యాక్ట్స్ చూస్తూ ఉన్నాను. నార్త్ కొరియా దేశంలో కిమ్ అనేటువంటి కర్కశమైనటువంటి వ్యక్తి అండి. ఎంత కఠినుడంటే ఆయన చెప్పకపోతే ఎవరు దేశంలో నవ్వకూడదు. నవ్వడం అనేటువంటిది నిషేధించబడింది. నవ్వేటువంటి వారిని భయంకరంగా శిక్షిస్తాడు. నువ్వు ఊరికే నీకై నీ ఇంట్లో వాళ్ళు ఏదైనా అన్నారు అంటే నవ్వాలి అంటే జాగ్రత్త వహించాలి. ఎందుకు తెలుసా? నవ్వడానికి వీల్లేదు. ఆయన కనుసన్నల్లోనే ఏదన్నా జరగాలి. అలాంటి కర్కశమైనటువంటి వ్యక్తి. ఆ దేశాన్ని గురించి నేను పేపర్లో చదివిన తర్వాత అసలు what is, ఎవరు ఈయన అని దేవుని యొక్క నామమహిమార్థం చెప్తున్నాను. ఆయన గురించి కొన్ని భాగాలు నేను నెట్లో చూశానండి. నెట్లో చూస్తే ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆయన నార్త్ కొరియా అనే దేశాన్ని పరిపాలిస్తూ ఉంటున్నాడు. యవనస్తుడు అంటే middle age person, 40+ years ఉంటాయి, 40 సంవత్సరాలు పైబడిన వయసు ఉంటుంది. కానీ అతడు ఎలాగా పరిపాలిస్తుంటారంటే కడు పేదరికము, కఠినమైనటువంటి నిబంధనలు. వాళ్ళ ఇంటిలో తను లేని ఫోటో లేని ఇల్లు ఉండకూడదు. వాళ్ళ ఇళ్లలో ఖచ్చితంగా ఆయన ఫోటో ఉండాలి, ఆయనకు గుర్తింపు ఉండాలి.
వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోయినప్పుడు వాళ్ళతో పాటు వీళ్ళు బాధపడాలి. ఇలా పనికి మాలిన అవన్నీ కూడా నిబంధనలు పెట్టినటువంటి వ్యక్తి. మరి నాకు అనిపించింది, ఇంతగా ప్రజలు ఈయనకు లోబడ్డారు కదా, ప్రజలు ఈయనకు లోబడ్డారు కదా, మరి ఈయనేమన్నా ప్రజలను బాగు చూస్తున్నాడంటే విచిత్రం ఏంటి తెలుసా? రోజుకు ఎవరు తాగనటువంటి ఖరీదైన వాటిని ఆయన తాగుతాడండి. ఆయన కాఫీ ప్రపంచంలో అత్యంత ఖరీదైనటువంటి కప్పు కాఫీ తాగుతాడు ఆయన. అంటే ఒక కాఫీకే కొన్ని వేల రూపాయలు ఖర్చు పెడతాడు. ఒక్క కాఫీ తాను తాగడానికి, ఒక సిగరెట్ తాను తాగడానికి వేల రూపాయలు ఖర్చు పెడతాడు. కానీ దేశంలో పేదరికం అనేటువంటిది భయంకరంగా ఉంది, భయంకరంగా ఉంది. రాజుకు తక్కువ ఉందా? పరిపాలించే వ్యక్తికి తక్కువ ఉందా? లేదు. ఆయన ఏమంటాడు తెలుసా? మీ సావు మీది, నేను మాత్రం సుఖంగా ఉంటా. మీ సమస్యల్లో మీ బాధల్లో నేను ఇంటర్ఫీర్ కాను, బాధల్లో నేను ఇన్వాల్వ్ కాను అని ఆ ప్రాంతంలో ఉండేటువంటి రాజు చెప్తూ ఉంటే, సర్వాధికారి అయిన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, మహిమ కలిగిన దేవుడు ఏమంటాడో తెలుసా? అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. హల్లెలూయా. అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. అంటే ఒక్కరోజు కూడా వాళ్ళ ఇంటిలో సుఖ సంతోషాలు ఉండాలని కోరుకున్న వ్యక్తి కాదు కిమ్ అనేటువంటి ఈ రాజు. నియంత, కఠినమైనటువంటి పరిపాలన, ప్రెస్కు ఫ్రీడమ్ ఉండదు. ఏ దేశంలోనూ ప్రెస్కు ఫ్రీడమ్ ఉంటుంది, ఆ దేశంలో మాత్రము ప్రెస్కు ఫ్రీడమ్ ఉండదు. అలాంటి భయంకరమైన పరిపాలన చేస్తూ ఉన్నాడు. కానీ దేశంలో ఉండేటువంటి ప్రజలను ఏమన్నా పట్టించుకుంటా అంటే never, he will not do that. దేవుని బిడ్డలారా, కానీ బైబిల్లో వ్రాయబడింది, దేవుడంట ఆయన సైన్యములకు అధిపతి అంట, ఆయన గొప్ప దేవుడంట, ఆయన ఎదుట భూమి ఆకాశములు వణికిపోతాయంట. ఇది మొదటి 18 వచనాల్లో కనపడుతుంది. 19వ వచనం అంటున్నాడు, ఆ దేవుడు అనుదినము మా భారం భరించుచున్నాడు. అంటే నీ దేవుడు ఎవరు తెలుసా? కిమ్ లాంటి నేను బాగుండాలి, నేను తినాలి, నేను తాగాలి, నేను సంతోషంగా ఉండాలి అనుకునే దేవుడు కాదు. అనుదినము మన ఒక్కొక్కరి భారమును భరించే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవ్రీడే, అనుదినము, అనుదినము. దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు చెప్పారనుకో, అన్నా రేపు మా ఇంటికి ప్రార్థనకు రండి, రేపు వచ్చాను మీ ఇంటికి, మళ్ళీ సాయంత్రం ఫోన్ చేస్తాను, సాయంత్రం కూడా రండి నా ప్రార్థనకు, అన్నా మీరు బాగా ప్రార్థన చేస్తారు, మొన్నాడు ఉదయం కూడా రండి, మొన్నాడు సాయంత్రం రండి, ప్రతిరోజు ఉదయం సాయంత్రం మా ఇంటికి రండి అంటే వస్తానా నేను? ఏమంటానంటే నాకు ఏంటి మీ యొక్క ఇంట్లోనా భారం అవుతుంది అనిపిస్తుంది. దేవుని బిడ్డలారా, అంటే వచ్చిందే సంపూర్ణ సేవకు, కానీ అనుదినం మీ ఇంటికి రావాలంటే కష్టం. కానీ దేవుడు అంటున్నాడు, అనుదినము నేను మీ భారాన్ని భరిస్తాను. హల్లెలూయా. అంటే దేవుడు నీ విషయంలో దేనికైనా రెడీ అనేటువంటి దేవుడు అండి. ఈ వాక్యాన్ని అర్థం చేసుకుని ఈ వాక్య ప్రకారం జీవించి ప్రార్థించే వారి జీవితంలో ఈ మాట అక్షరాల నెరవేరుతుంది. రాసి పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. బాండ్ పేపర్ తెచ్చి దానిపైన సంతకం పెడతా.
ఎందుకు తెలుసా? అనుదినము ఆయన మన భారాన్ని భరించాలని ఇష్టపడుతుంటున్నాడు. He is not a God who doesn't care about our burdens. మన యొక్క భారాన్ని పట్టించుకొనటువంటి దేవుడు కాదు, మన భారాన్ని ప్రక్కన పెట్టేటువంటి దేవుడు. వీళ్ళ భారం అది నాకెందుకు అని తప్పించుకొని పోయే దేవుడు కాదు దేవుడు. దేవుని బిడలారా, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. అంటే ఈ నెల మొదలుకొని, ఈ దినం మొదలుకొని దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటి తెలుసా? నీ భారమును దేవుడే భరించాలని ఇష్టపడుతున్నాడు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, if you want to carry that burden, it is your wish. ఒకవేళ నీవు నీ భారాన్ని భరించాలని ఆశపడితే అది నీ ఇష్టం. కానీ దేవుడు అంటున్నాడు, అనుదినము నేను మీ భారాన్ని భరిస్తా, అనుదినము నేను మీ భారాన్ని భరిస్తా. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, అంటే భారం అంటే ఖచ్చితంగా నీకు బరువును, నొప్పిని, ఓపికను తొలగించేటువంటి దాన్ని భారం అంటాం. మీరు చూస్తున్నారు, ప్రతిరోజు ఈ మైక్ పెట్టుకొని వాక్యం చెప్తా. ఇట్లే వాక్యం చెప్పాను, కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ మారుస్తా. ఎందుకు తెలుసా? ఈ చేతికి ఈ మైక్ భారం అవుతుంది. కొద్దిసేపు అయిన తర్వాత ఈ చెయ్యి ఏమంటుంటుందో తెలుసా? నాకు నొప్పేస్తుంది, ఆ చెయ్యి తీసుకోవచ్చు కదా, నా మైండ్కి సిగ్నల్ వస్తుంది, నా బ్రెయిన్కి సిగ్నల్ వస్తుంది, వెంటనే I will change. దేవుని బిడలారా, ఎందుకంటే శరీరములో ఉండేటువంటి అవయవాలు భారాన్ని కొద్దిసేపే భరించగలవు. They are having that capability. కానీ దేవుడు అంటున్నాడు, నా కెపాసిటీ ఏంటి తెలుసా? అనుదినము, every day I want to carry your burden. మీ భారాన్ని నేను భరించాలని ఇష్టపడుతుంటున్నా, నీ భారాన్ని నేను భరించాలని ఇష్టపడుతుంటున్నా. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, ఇది ఒక ప్రార్థనగా కనపడుతుంది, ఒక వాగ్దానముగా కనపడుతుంది. దేవుని వాక్యము వివిధ కోణాల్లో మనకు కనపడుతుందండి. దేవుడు స్తుతినందునుగాక, ప్రభు స్తుతినందునుగాక, అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు. అనుదినము, there is a testimony also. ఇది ఒక సాక్ష్యముగా కూడా ఉంది. దేవుని బిడ్డలారా, వాక్యాన్ని నమ్మి దేవుని పైన ఆధారపడి ప్రార్థన చేసే వారి జీవితంలో వాక్యం ఎప్పటికీ సాక్ష్యముగా మారుతుంది. వాక్యం ఎప్పటికీ సాక్ష్యముగా మారుతుంది. అంటే నమ్మి ప్రార్థించే వ్యక్తి జీవితంలో వాక్యం వాక్యముగా ఉండదు, వాక్యము ఖచ్చితంగా సాక్ష్యం అవుతుంది, ఖచ్చితంగా సాక్ష్యం అవుతుంది. ఈ దినాన ఏ భారము కూడా నువ్వు వెళుతున్నావో, భరించలేని భారం, ఎంత బరువు అయిపోయి ఉంటుందంటే కొన్ని సందర్భాల్లో నా వల్ల కాదు అనేటువంటి పరిస్థితి బయటగా చెప్పేస్తాం. ఇక నా వల్ల కాదు మా కుటుంబాన్ని చూసుకోవడం, నా వల్ల కాదు ఈ సమస్యను ఎదుర్కోవడం. ఎందుకంటే భరించటం కొద్దిసేపు మనము దాని విషయంలో భారాన్ని వహించి ఉంటాం. But to some extent we can do that. After that మన కెపాసిటీ మారిపోతుందండి. దేవుని బిడ్డలారా, ఆ మధ్య కాలంలో అక్కడ మన ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర నేను వెళ్తూ ఉంటే ఒకటి కనపడింది. ఏంటంటే కేజీ సేల్ అని కనపడింది. అర్థమైంటుంది అనుకుంటా, బ్రదర్స్కి అర్థమైందిలే, మీకు అర్థమైంటుంది. కేజీ సేల్ అనేటువంటిది కనపడింది. నేను చూసి బయట చూసి కేజీ సేల్ అంటే ఏంటి అని రెజినా అడిగాను. అంటే వస్త్రాలు ఒక్కొక్క దాన్ని కాదు కేజీలో తూకం వేసి కొనుక్కోవచ్చు అన్నారు. అవునా అనుకొని ఆ కొంచెం ముందుకు వస్తున్న తర్వాత ఆ షాప్ ముందు పెద్ద తక్కెడ పెట్టారండి. పెద్ద తక్కెడ, మామూలుగా తక్కెడ ఇట్లా పట్టుకుంటాం. వాళ్ళు ఏం చేశారంటే పెద్ద తక్కెడ కట్టి ఆ పక్క ఒక తూకం వేసేదానికి ఒకటి, ఈ పక్క వెయ్యింగ్, రెండు వెయ్యింగ్ ప్లేసెస్ను పెట్టారండి. నాకు అనిపించింది, చెప్పిందేమో ఎంత తూకం కేజీ సేల్, కానీ పెట్టిందేమో అంటే నువ్వు ఎన్ని కేజీలైనా కొనుక్కో, ఎన్ని కేజీలైనా ఈ పక్క బరువు పెడతాం, ఈ పక్క బరువు పెడతాం. అంటే కొనుక్కునే వానికి వాళ్ళు ఏం చెప్తున్నారంటే కొనుక్కో, కానీ డబ్బు ఇచ్చే భారం మాత్రం ఎవరిది? నీదే. నువ్వు క్రెడిట్ కార్డు యూజ్ చేస్తావో, నువ్వు గోకుతావో, ఇస్తావో, ఏం చేస్తావు, that is your burden, నీ బర్డన్. మా బర్డన్ ఏంటంటే ఈ పక్క కేజీ ఎన్ని కేజీలైనా కొనుక్కో, ఈ పక్కన నీ వస్త్రాలు పెడతాం. ఈ రెండు సమానమైనప్పుడు నువ్వు మాత్రం చెల్లించాలి. అంటే మనిషి బరువు ఎలా పెడతాడు తెలుసా? కనబడని బరువు మనకు అనిపిస్తుంది, కేజీ కంట చీరలు కేజీలో కొనుక్కోవచ్చు అంట అని మనం అడుగు పెట్టామనుకో బ్రదర్స్ తెలిసి ఉంటుంది ఏమవుతుంది అనేది. సిస్టర్ సంతోషంగా ఉండొచ్చు, బ్రదర్స్ తెలిసిపోతూ ఉంటుంది, ముఖాల్లో మారిపోతూ ఉంటాయి. ఏంటి కేజీ అన్నారే, ఏదో అనుకున్నామే, ఇంత మిస్ అయిపోతుంది డబ్బు. దేవుని బిడ్డలారా, భారం అనేటువంటిది ప్రతి చోట ఉంది, భారం అనేటువంటిది ప్రతి చోట ఉంది. దేవుడు అంటున్నాడు, అది కేజీ సేల్ అయినా, చీరలు కొనే దగ్గర అయినా, ఇంటిలో ఖర్చు అయినా, ఏదైనా అనుదినము నేను మీ భారాన్ని భరిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎందుకు అంటున్నాడు భారాన్ని గురించి? భారం భరించాలని దేవుడు ఎందుకు అంటున్నాడు అంటే, దేవుని బిడ్డలారా, మనిషి చేత కానప్పుడు దేవుడు ఇంటర్ఫీర్ అవుతాడండి. మనిషి చేత కానప్పుడు దేవుడు ఆ కార్యాన్ని విషయంలో జోక్యం చేసుకుంటాడు. ఇక్కడ కనపడుతుంది, దేవుడు మన విషయంలో ఇంటర్ఫీర్ అవ్వాలని కోరుతుంటున్నాడు. ఎక్కడ ఏ భారాన్ని తొలగించాలని కోరుతున్నాడు? మొదటిగా కీర్తనల గ్రంథం 38వ కీర్తన 4వ వచనాన్ని మనం చదువుకుందాం.
నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి.
నా దోషములు నా తల మీద పొర్లిపోయినవి, నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోపబడి ఉన్నవి. అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఈ కీర్తనాకారుని పైన ఒక బరువు ఉందంట. ఇది ఎలాంటి బరువు తెలుసా? కనబడని బరువు. ఇది కనబడని బరువు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఏదో తప్పు చేశాడంట, ఎక్కడో తప్పు చేశాడంట. తప్పు చేసిన తర్వాత తప్పు అయిపోయింది, ఇంటికి వచ్చేసాడు, ఎవరికి తెలియకుండా కామ్గా ఉన్నాడు. కానీ బైబిల్ చెప్తుంది, ఆ దోషము అతని పైన భారంగా మారిపోయిందంట.
అతని పైన భారంగా మారిపోయిందంట. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. మన జీవితాలను మనం పరీక్షించుకుందాం. నీవు చేసిన తప్పు ఏ రకంగా ఉంటుందంటే, ఆయా సందర్భాలలో ఏ రకంగా కనపడుతుందంటే, మామూలుగా తప్పుగానే కనపడుతుంది, అలవాటుగానే కనపడుతుంది, లేకపోతే మామూలేలే అనే రకంగా కనపడుతుంది. కానీ దేవుని యొక్క వాక్యం చెబుతుంది, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి. అంటే దోషాలు ఎంత పెరిగిపోయాయంటే, ఎంత ఎక్కువైపోయాయంటే అంత ఎక్కువైపోయాయి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మరొక్కసారి ఆ వాక్యాన్ని చదువుకుందాం. మరొక్కసారి 38వ కీర్తన 4వ వచనం ఎవరైనా. నా దోషములు నా తల మీదుగా పొర్లిపోయినవి, నేను మోయలేని బరువలే అవి నా మీద మోపబడి ఉన్నవి. దోషాలు ఎంత పెరిగిపోయాయంటే ఒకరి దోషం కాదు దేవుని బిడ్డలారా, దోషము బరువుగా మారేటువంటి పరిస్థితి ఏంటంటే, ఒకసారి ఒక వ్యక్తి తప్పు చేసిన తర్వాత సాతాను ఏం చేస్తాడో తెలుసా? ఒక తప్పును అడ్వాంటేజ్గా చేసి రెండవ తప్పు చేయమని చెప్తాడు, మూడవ తప్పు, నాలుగవ తప్పు. దేవుని బిడ్డలారా, ఒక పాపము ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ఒక పాపం చేసి సాతాను అమ్మయ్య ఈ వ్యక్తితో పాపం చేశాను కదా అని సాటిస్ఫై కాడు, అక్కడితో పుల్ స్టాప్ పెట్టాడు. సాతాను దగ్గర ఎప్పుడు కామానే ఉంటుంది, సెమికోలనే ఉంటుంది, కానీ పుల్ స్టాప్ ఉండదండి పాపం విషయంలో. పాపం విషయంలో ఒక పాపం చేసిన తర్వాత పాపం చేశాడే, పాపిగా మారిపోయాడే అనేటువంటి పరిస్థితి ఉండదు, అక్కడితో ఆపేయడు. దోషములు ఎంత అధికమైపోయాయంటే ఆ వ్యక్తి తల మీదుగా పొర్లిపోయినవి. ఇంకేమంటాడు? మోయలేని బరువలే అవి నా మీద మోపబడి ఉన్నవి. దేవుని బిడ్డలారా, పాపం బరువుగా మారిపోతుందా? చెబుతాను, పాపం నిజంగా బరువుగానే మారిపోతుంది. ఒక వ్యక్తి తప్పు చేసిన తర్వాత, ఒక వ్యక్తి చేయకూడని పని చేసిన తర్వాత, ఎస్పెషల్లీ దేవుని బిడ్డగా ఉన్నటువంటి నీవు తప్పు చేసిన తర్వాత నీ పైన ఎలా భారంగా ఉంటుంది అంటే, జాగ్రత్తగా వినండి. పాపముకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే, ఎక్కడో రహస్యంగా ఎవరికి తెలియకుండా పాపం చేయమని చెప్తుంది, కానీ నీకు తెలియకుండానే ఆ భారాన్ని భరించేటట్లు చేస్తుంది. ఏంటి తెలుసా? అయ్యో నేను తప్పు చేశానే, నేను ఈ యొక్క తప్పు చేయకూడదు కదా, ఒక గిల్టీ కాన్షియస్ ప్రారంభమవుతుందండి. గిల్టీ కాన్షియస్ ప్రారంభమవుతుంది. వెంటనే వెంటనే ఆ వ్యక్తి ఎవరికైనా చెప్తారేమో, లేకపోతే ఈ పరిస్థితి ఎవరికైనా తెలుస్తుందేమో, తెలిస్తే ఎట్లా, తెలిస్తే నా గురించి ఏమనుకుంటారో, తెలియకుండా ఎట్లా మేనేజ్ చేయాలా, దానికి ఒక పాపం. ఆ పాపం చేసిన తర్వాత మళ్ళీ తెలుస్తుందేమో. పాపానికి ఉండేటువంటి లక్షణం ఏంటంటే, నీకు అపరాధ భావాన్ని, అసమర్థతను, మూడోదిగా ఖచ్చితంగా పాపం ఏం చేస్తుంది తెలుసా? ఈ పాపం చేసావు కదా, ఇంకొక పాపం కూడా నువ్వు చేయవచ్చు అని నిన్ను బానిసత్వంలోనికి లాగుతుంది. ఒకానొక సందర్భంలో నేను ఒక పోలీస్ అధికారి దగ్గర కూర్చున్నా. ఆయన నక్సలైట్ కూంబింగ్స్ వెళ్ళినటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్. ఆయన నేను అడిగాను, సార్ ఈ నక్సలిజంలో ఎలా చేరతారు సార్ అని నేను అడిగితే ఆయన చెప్పినటువంటి వివరణ ఏంటంటే, ఏం లేదు బ్రదర్, ఊర్లో ఉండేటువంటి యవనస్తులను వాళ్ళు ట్రాప్ చేస్తారండి అన్నారు. ఎలా ట్రాప్ చేస్తారు అని నేను అడిగాను. ఏం లేదు, ఆ యవనస్తుల యొక్క వీక్ పాయింట్స్ చూస్తారు, యవనస్తులు బలహీనత ఏదో చూస్తారు, వాళ్ళ ఇంట్లో పేదరికం ఉందా, వాళ్ళకు అవసరమైన డబ్బు వస్తువులు సమకూరుస్తారు. లేదా ఒకవేళ అతడు నిరుద్యోగిగా ఉన్నాడా, ఎవరిపైన అధికారి పైన కోపంలో ఉన్నాడా, ఆ అధికారిని కొట్టే పని వీళ్ళు చేస్తారంట. ఒకవేళ ఇంటి అవసరతలైతే అవసరతలు తీరుస్తారంట. ఎవరైనా నీది అన్యాయంగా తీసుకున్నారా వాళ్ళని కొట్టి వాళ్ళ దగ్గర ఉండేటువంటి తీసుకుంటారంట. తీసుకొని ఇతనికి ఇస్తారంట. ఇతనికి ఇచ్చిన తర్వాత ఏమంటారంటే, నీకు హెల్ప్ చేసాం కదా, మాకు కూడా నువ్వు హెల్ప్ చేయి అంటారంట. నీకు హెల్ప్ చేసాం, మాకు కూడా హెల్ప్ చేయి. ఏ రకంగా చేస్తావు తెలుసా? ఏ రకంగా ఏం లేదు, నువ్వు ఇక్కడే ఉండు, ఇక్కడే ఉండి ఎవరైనా పోలీసు వాళ్ళు వచ్చి ఎవరితోనైనా మాట్లాడి వెళ్ళిపోతుంటే you secretly pass on that information. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ చేసడంలో నమ్మకంగా ఉంటాడో ఆ వ్యక్తితో అంటాడంట, మేము ఇంతవరకు నీకు హెల్ప్ చేసాం కదా, మేమందరం అక్కడికి వెళ్తుంటున్నాం ఒక వ్యక్తిని లేదా ఒక ఆఫీస్ని అటాక్ చేయడానికి, మాతో రా అని చెప్తారంట. మాతో రా అంటే నేను రానన్నట్టు, వద్దు వద్దు, నువ్వు దూరంగా ఉండు, నువ్వు దూరంగా ఉండు, నువ్వు దూరంగా ఉండు, మేము పోయి అటాక్ చేస్తాం, నిన్ను వాళ్ళు ఇంత హింసించారు కదా, ఎవరో నువ్వు కరెక్ట్గా చెప్పాలి కాబట్టి చూపించు అని ఏం చేస్తారంట, దూరం నుంచి చూపించుకుంటారంట. ఆ తర్వాత వెళ్ళి అటాక్ చేసిన తర్వాత, ఓకే సంతోషమేనా నీకు అంటే సంతోషం. మూడోసారి ఇంకెవరు చేశారు నీకు వ్యతిరేకంగా, వాళ్ళు చేశారు, సరే. ఇప్పుడు వీళ్ళ పైన ఈ వ్యక్తికి అనుమానం పోయి నమ్మకం కలిగించేటట్టు చేస్తారు. చేసిన తర్వాత ఏం చేస్తారంటే మాతో పాటు రా అంటారు. ఇతడు అనుకుంటాడు మాతో పాటు రమ్మన్నారంటే నన్ను కూడా వీళ్ళు నమ్మారు కదా అని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఒక 2-3 ఇన్సిడెంట్స్ తర్వాత మూడవ ఇన్సిడెంట్లో ఇతని ఫోర్ ఫ్రంట్లో పెట్టి వాళ్ళే ఫోటో తీస్తారంట. వాళ్ళే ఫోటో తీసి ఈ వ్యక్తికి పంపిస్తారంట. పోలీసు వాళ్ళ దగ్గరికి నీ ఫోటో వెళ్ళిపోయింది, నువ్వు మాతో ఫ్రంట్ రోలో ఉన్నావు కాబట్టి నువ్వు ఇంట్లో ఉంటే వాళ్ళు వచ్చి నిన్ను ఎత్తుకొని పోతారు, నువ్వు మాతో జాయిన్గా. ఒక్కసారి కనెక్షన్ ఏం చేస్తుంది తెలుసా? అతడు ఎప్పుడు ఇంటి నుంచి, తండ్రి ఇంటి నుంచి తన యొక్క భవిష్యత్తు అంతటినీ మార్చుకొని అరణ్యములోకి వెళ్ళి ఒక నక్సలైట్గా బ్రతికేటువంటి పరిస్థితి వస్తుంది. పాపముకుండేది అదే. Always sin starts with a very small thing. చిన్నగా ప్రారంభమవుతుందండి, చిన్నగా ప్రారంభమవుతుంది, చిన్నగా ప్రారంభమవుతుంది. కానీ అతడు వాళ్ళు ఇతని దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ టార్గెట్ మనసులో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది, వీడిని నక్సలైట్ చేయాలి అని, వీడిని నక్సలైట్ చేయాలి అని. దేవుని బిడలారా, ఈ నక్సలిజంలో ఉండేటువంటిది ఏంటంటే బలవంతంగా ఎవరు రారు, నువ్వు మా దగ్గరికి రాని కొట్టి తీసుకపోతే ఎక్కువ రోజులు ఉండరు, వాడిని ఫిక్స్ చేసి తీసుకుపోతారు. పాపం కూడా ఏం చేస్తుంది తెలుసా? నీ దగ్గర నేను మెల్లిగా తలంపులలో ప్రభావితం, మెల్లిగా కొంచెం బహిరంగంగా, ఇంకా కొంచెం బహిరంగంగా, ఇంకా ఇంకా సింపుల్గా చెప్తాను. ఒకవేళ సిగరెట్ ఇప్పుడు బాగా పబ్లిక్గా తాగుతున్నాడు అనుకో, ఆయన వెళ్ళి మీరు అడిగారంటే ఏమని చెప్తాడు తెలుసా? బ్రదర్, ఫస్ట్లో నేను తుంట బీడీలు దాంకొని తాగాను, ఫుల్ బీడీ కాదు, బీడి సిగరెట్ కాదు తాగింది, ఫస్ట్ తుంట బీడి తాగాడు. ఎవడో కాల్చివేసిన తుంట బీడి తాగాడు. ఆ తర్వాత ఎక్కడికి తీసుకెళ్తుంది తెలుసా? పబ్లిక్గా రోజుకు కొన్ని ప్యాకెట్లు కాల్చే రకంగా. అది భారం అంటే. దావీదు అంటున్నాడు, నా తలపైకి నా దోషాలు వచ్చేసాయి ప్రభువా. బత్షెబా విషయంలోనే కాదు, ఎన్నో తప్పులు నా జీవితంలో ఉన్నాయి. మనకు ఒకటే ఒక తప్పు తెలుసు బత్షెబాని గురించి. దావీదు అంటారు, నా దోషములు నా పైకి భారంగా వచ్చేసాయి ప్రభువా, ఈ భారం నేను భరించలేకపోతున్నా. బయటనేమో ఒక దావీదుగా, కీర్తనాకారునిగా, వాయిద్యాలు వాంచే వ్యక్తిగా, పాటలు పాడే వ్యక్తిగా, పాటలు రాసే వ్యక్తి కనపడుతుంటున్నా. But deep inside I'm having my sin. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని దగ్గరికే వస్తుండొచ్చు, వాక్యాన్ని నువ్వు వింటూ ఉండొచ్చు, బైబిలే నీ చేతిలో ఉండవచ్చు, పాటలే నీ నోటిలో ఉండవచ్చు, కానీ నీ జీవితంలో ఉండే ఒక పాపం ఏం చేస్తుంది తెలుసా? మెల్లిగా నిన్ను పాపపు బరువును మోసేటట్లు చేస్తుంది. అందుకే బైబిల్ ఏమంటుంది తెలుసా? సులువుగా చిక్కుల పెట్టు పాపం. అది సులువుగా చిక్కుల పెడుతుందండి. పాపము ఎంట్రీ చాలా సింపుల్గా ఉంటుంది, సిల్లిగా ఉంటుంది, ఇదేంటి అనే రకంగా ఉంటుంది. ఆ తర్వాత దాని విశ్వరూపం చూపించే లోపల it is beyond your capacity, it is beyond your capacity. దావీదు అంటున్నాడు, నా దోషములు నాకు ఎంత బరువైపోయాయంటే నాకు తలకు మించిపోయినవి, నా మీద మోపబడి ఉన్నవి, నా మీద మోపబడి ఉన్నవి. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆ బరువు ఎవరు తొలగించలేరు. పాప బరువు ఎవరికి కనపడదండి. నువ్వు చేసిన తప్పులు నీకు తెలుసు. ఆ యొక్క నింద, ఆ యొక్క అవమానం, ఆ యొక్క మనస్సాక్షి నీ పైన చేసే నేరారోపణ ఖచ్చితంగా నీకు తెలుసు, నీకు తెలిసే ఉంటుంది. నీకు తెలియకుండా పాపం జరగదు. కానీ సాతాను ఏమంటాడు తెలుసా? నువ్వు తప్పు చేసావు, నువ్వు బాప్తిజం తీసుకున్నావు, తప్పు చేసావు, దేవుని దగ్గరకు వస్తున్నావు, తప్పు చేసావు, దశం భాగం ఇస్తున్నావు, తప్పు చేసావు, ఇది చేయకూడదు, నువ్వు చేసావు చేసావు చేసావు. నిద్రలేని రాత్రుల్లోనికి నడిపిస్తుంది. పాపముకుండేటువంటి భయంకరత్వం ఏంటి తెలుసా? ఆది కాండం 4వ అధ్యాయం 13వ వచనం చూడండి.
అందుకు కయీను, నా దోషశిక్ష నేను భరింపలేనంత గొప్పది.
దోష శిక్ష ఎంత ఉందంట? భరించలేనంత గొప్పదిగా మారిపోయిందంట. భరించలేకపోతున్నాడంట. ఒక్కసారే తమ్ముని చంపేశాడండి, ఎక్కువసార్లు చంపలే, ఒకేసారి ఒకే షాటుకు చంపేశాడేమో. చంపిన తర్వాత ఇప్పుడు కయీను అంటున్నాడు, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, నేను భరించలేకపోతున్నాను. పాపముకుండే స్వభావం ఏంటి తెలుసా? నిన్ను పాపము చేయనట్లుగా సాతానే ప్రేరేపిస్తాడు, సాతానే భారాన్ని పెడతాడు, నీలో ఒక బాధను తీసుకొని వస్తాడు. ఈ శిక్ష నేను భరించలేను, ఈ దోష శిక్ష, ఈ పాపము శిక్ష, ఈ పాపం ద్వారా కలిగేటువంటి ఈ యొక్క బాధ నేను భరించలేను. It is beyond my capacity, నా యొక్క శక్తికి మించిందిగా ఉంది అని నీకు అనిపిస్తూ ఉందా? ఏదో తెలియని భారం, అది ఎవరికి కనపడదండి. ఏదో ఒక భారం కూడా నువ్వు వెళ్ళిపోతున్నావేమో. ఈరోజు దేవుడు అంటున్నాడు, చెక్ your life, నీ జీవితాన్ని పరీక్షించుకో. ఎక్కడ నువ్వు తప్పు చేసావో భరించలేనంతగా మారిపోయిందా? కయీను, నువ్వు వ్యభిచారం చేసావా? చేయలే. దొంగతనం చేసావా? చేయలే. అబద్ధం ఆడావా? చేయలే.
తల్లిదండ్రులకు ఏమైనా అవిధేయునిగా ఉన్నావా? లేదు. నీకు ఇచ్చినటువంటి పని నువ్వు చేసావా? చేశాను. పంట పొలాన్ని నేను బాగా పెంచుకున్నాను. ప్రతి ఏరియాలో హీస్ పర్ఫెక్ట్ అండి. ఒకే ఒక్క దగ్గర తప్పు చేశాడు. ఇప్పుడు అంటున్నాడు, one sin became a burden for me. నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, భరించలేనంత గొప్పది. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీవు చేసిన తప్పు ఒకవేళ నీకు తప్పుగానే కనపడకపోవచ్చు, కానీ ఒకరోజు వస్తుంది, దాన్ని నువ్వు గుర్తించే లోపల it is beyond your capacity. కయీను అనుకున్నాడు, నా తమ్ముని చంపితే ఇక వీడు లేకుండా నేనొక్కనే ఉంటాను కదా అనుకున్నాడు. కానీ అతనికి తెలియదు, ఆ తప్పు చేయడం ద్వారా తాను భరించలేనంత భారాన్ని తను కొని తెచ్చుకుంటాడని. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆ పాప భారం కూడా నువ్వు వెళ్ళిపోతున్నావేమో. నువ్వు దేవుని దగ్గరికి వస్తూ నువ్వు చేసే తప్పులు నీ భార్యకు తెలియకుండా, నీ పిల్లలకు తెలియకుండా, నీ భర్తకు తెలియకుండా, నీ యొక్క కుటుంబ సభ్యులకు తెలియకుండా you are able to manage the things so properly. చాలా చక్కగా పాపాన్ని కనబడకుండా మేనేజ్ చేసే వ్యక్తిగా ఉన్నావేమో. ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, నీవు భరించలేనంతగా శిక్ష మారిపోతుంది. పాపంకు ఉండేటువంటి స్వభావం ఇక నువ్వు భరించలేవు. ఆ ఇంట్లో వాళ్ళ ద్వారా, లేకపోతే ఎదుటి వ్యక్తుల ద్వారా, స్నేహితుల ద్వారా వచ్చేటువంటి మాటలు, వచ్చేటువంటి పరిస్థితులు చూసి తట్టుకోలేకపోతాం, తట్టుకోలేకపోతాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధుడానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, మహాగణుడమైనటువంటి దేవానికి స్తుతి, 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 స్తుతి స్తోత్రాలు చెల్లించి ఘనపరుస్తూ కీర్తిస్తూ కొనియాడుతుంటున్నాను నాయన. నీ పరిశుద్ధ పాదాల దగ్గర ఈరోజు ఈ యొక్క సెప్టెంబర్ నెల ఈ మొదటి తారీఖున తండ్రి, ఈ ప్రభు దినమందు నాయన మాతో మీరు ఇచ్చిన మీ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. అనుదినము మా భారాన్ని భరించాలని ఇష్టపడుతున్నావు ప్రభా. అనుదినము భారాన్ని భరించే దేవుడుగా ఉండాలని ఇష్టపడుతున్నా మీ యొక్క నిర్ణయాన్ని బట్టి, మీ యొక్క మాటను బట్టి, మీ వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. శక్తిమంతుడా తండ్రి, ఎక్కడ ఎవరు ఏ పాపములో బంధించబడి ఉన్నా, ఎక్కడ ఏ పాపం వారి పైన భారముగా మారిపోతూ ఉన్నా, ఎక్కడ వారి జీవితాల్లో లోకం భారమైపోతూ ఉన్నా, ఎక్కడ అలవాట్లు స్నేహాలు భారమైపోతూ ఉన్నా, ఏ పాపం ఎవరిపైన భారంగా మారి అది వ్యక్తిగతంగానే కాకుండా కుటుంబం పైకి, ఆస్తిపాస్తులపైకి, ఆత్మీయ జీవితం పైకి భారమైపోతూ మారిపోతున్న పరిస్థితుల మధ్య ఎవరు ఉన్నా నాయనా ఇప్పుడు మీరే దర్శించండి ప్రభా. ఎవరు అడుగుతున్నారు, దేవా నా తలకు మించిన భారంగా నా పాపాలు మారిపోయాయి నాయనా, నేను భరించలేకపోతున్నాను ప్రభా. I'm going through much pressure Lord. దేవా ఏదో ఒత్తిడికి నేను గురవుతున్నాను ప్రభా. దేవా తెలియని ఒత్తిడి, తెలియని భయం, తెలియని భీతి, తెలియనటువంటి ఒక అపరాధ భావం నా జీవితంలోకి వచ్చేసింది నాయన అని ఎవరి జీవితాల్లో వారు మదన పడుతుంటే దేవా ఎవరు నిన్ను ఇప్పుడు అడుగుతున్నా నాయన, దేవా ప్రతి పాపాన్ని కడగలిగిన మీ రక్తాన్ని ఇప్పుడు ఆశ్రయిస్తున్నాం ప్రభా. యేసయ్యా నీ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తం ఇప్పుడు మమ్మల్ని కడుగునుగాక, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ దేవా, ఈ దినము నుంచి అనుదినము మా భారాన్ని మీరే భరించే దేవుడుగా ఉండబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని, మా కుటుంబాలను, మా ప్రతి అవసరతను మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమందు అడుగుచున్నాను తండ్రి.
ఆమేన్.
అందరం చెప్దాం ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం 9:30 గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం 9:30కు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం 7 గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి నంబర్ 9885669572 లేదా 9440407722కు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.